Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. నిన్న ఏంటంటే మా హస్బెండ్ బర్త్డే కాబట్టి ఈవినింగ్ అలా టెంపుల్కి వెళ్ళాము. సో వీడియో తీసి మీ అందరితో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో అయితే తీశాను. ఏవైనా స్పెషల్ డేస్ ఉండేటప్పుడు టెంపుల్స్కి వెళ్ళటం మనందరికీ అలవాటే కదా. అలాగే మేము కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఇది మాగుంట లేఅవుట్లో ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్. మార్నింగ్ మా హస్బెండ్ వర్క్ వల్ల వెళ్ళడం కుదరలేదు, అందుకని ఈవినింగ్ వెళ్ళి టెంపుల్కి వెళ్ళిన తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి తినేసి వద్దామని స్టార్ట్ అయ్యాము. అనుకోకుండా మేము వెళ్ళిన టైంకే అమ్మవారి ఊరేగింపు జరుగుతుందన్నమాట. నవరాత్రుల్లో సెకండ్ డే కదా, కాబట్టి అమ్మవారి ఊరేగింపు చేస్తున్నారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంకా మా అర్జున్ సంగతి తెలిసిందే కదా, రావడమే స్టార్ట్ చేశాడు తిరగడం. ఈ టెంపుల్ అంతా కూడా మొత్తం వైట్ కలర్తోనే ఉంటుంది. అమ్మవారిని మీరు కూడా చూసి దర్శించుకుంటారని ఈ వీడియో తీశాను. చాలా బాగా అలంకరించారు అమ్మవారిని. చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో. ఇంకా మా హస్బెండ్ బర్త్డే కాబట్టి అర్చన చేపించుకొని వెళ్దామని వెయిట్ చేస్తున్నాం. అమ్మవారి ఊరేగింపు అయ్యే వరకు వెయిట్ చేయమన్నారు కాబట్టి ప్రదక్షిణాలు అయితే చేసుకొని వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. అరగంట పైన అయిపోయింది, కానీ ఇంకా అర్చన మాత్రం కాలేదు. ఈలోపు మా అర్జున్ చూడండి, ఎక్కడున్నా ఆటలే కదా, గుడిలో కూడా ఎక్సర్సైజెస్ చేయటం స్టార్ట్ చేశాడు. వాడి ఎక్సర్సైజ్ చూసి మాకు కొంచెం టైం పాస్ అయింది. మేము ఒక్కటే అయితే రాలేదు, మా పక్కన నైబర్స్ కూడా వచ్చారు. నైబర్స్ అంటే ఓన్ సిస్టర్ లానే చాలా క్లోజ్గా ఉంటారన్నమాట. నేను ఎవరితో ఇప్పటి వరకు అంత క్లోజ్గా లేను. మా ఇంటి దగ్గర నేను ఎవరితోనైనా అంత క్లోజ్గా ఉంటాను అంటే అది ఆ అక్కతో మాత్రమే. మీరు ఇంతకుముందు షార్ట్ వీడియోస్ వాచ్ చేసి ఉంటే బర్త్డే party అని ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. అది ఈ సిస్టర్ బర్త్డేనే. అప్పుడు అందరం కలిసి ఐస్ క్రీమ్కి వెళ్ళాము.
అలాగే ఈసారి కూడా ఎక్కడికైనా వెళ్తే బాగుంటుంది కదా అనిపించింది. అందుకని టెంపుల్కి వెళ్ళి దగ్గరలో ఉండే ఏదైనా రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాము.
ఇంకా టెంపుల్కి వెళ్ళి దర్శనం అయిపోయాక ప్రకృతి హోటల్కి అయితే వచ్చేసాము. మేము ఎప్పుడూ ఈ రెస్టారెంట్కే వస్తాము. నేను ఆల్మోస్ట్ ఒక 3-4 టైమ్స్ వరకు ఈ రెస్టారెంట్కే వచ్చాను చాలాసార్లు. అందుకని ఇప్పుడు కూడా అక్కడికే వెళ్దాం అనుకున్నాము. ఇంకా వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసుకొని తింటున్నాము. మా హస్బెండ్ వెజిటేరియన్ కాబట్టి మా హస్బెండ్ ఇంకా అక్క వాళ్ళ అబ్బాయికి కొంచెం ఫీవర్ అని వాళ్ళిద్దరూ వెజ్ ఫుడ్ ఆర్డర్ చేసుకున్నారు. మేము మాత్రం నాన్ వెజ్ ఆర్డర్ చేసుకున్నాం. ఇలా రెస్టారెంట్కి వచ్చినప్పుడు నాన్ వెజ్ తినకపోతే ఏమైనా బాగుంటుందా చెప్పండి. అందుకే ఇంకా చికెన్ లాలీపాప్ అయితే ఆర్డర్ చేసాము స్టార్టర్ కింద. మా అర్జున్ లాలీపాప్ని మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాడు.
సరే.
ఆ రోజు నాటుకోడి చికెన్ బిర్యానీ స్పెషల్ అంట, మేము అది ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా స్టార్టర్ కింద మటన్ డ్రై స్టార్టర్ ఒకటి, ఇంకా చికెన్ లాలీపాప్ అయితే ఆర్డర్ చేసుకొని ఎంజాయ్ చేసాం. ఇంకా ఫైనల్గా ఐస్ క్రీమ్ లేకపోతే ఎలా, ఐస్ క్రీమ్ కూడా తినేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.